ఈ దారిని కూడా ఉదయగిరి కొండకి వెళ్ళిపోవచ్చు దగ్గరగా, ఎక్కువ దూరం ఏం లేదు, ఒక అర కిలోమీటర్ దూరం అంతే, సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి వారి శిల జూమ్ చేస్తాను ఒకసారి చూడండి కావాలంటే. ఇందాక నేను చూపించాను కదా మీకు బండ, ఆ బండ మొత్తం ఆ బండకే ఉన్న శిల చూడండి. ఇప్పుడు వచ్చి మనము ఉదయగిరి కొండకి ఒక అర కిలోమీటర్ దూరంలో, అంటే ముందే ఉదయగిరి దాటి ఉదయగిరి కొండకి వెళ్ళే ముందే ఆంజనేయ స్వామి గుడి అని ఒకటి ఉంది. ఇక్కడ ఫారెస్ట్లో లోపలే ఉంది గుడి, శ్రీ అభయ ఆంజనేయ స్వామి అని గుడి ఉంది. ఆ గుడిని కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. చాలా బాగుంటుంది లొకేషను, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. చూసారు కదా, చాలా బాగుంటుంది టెంపుల్. చూసారు కదా, ఈ దారిన ఉదయగిరి కొండ కూడా వెళ్ళొచ్చు. చూడండి దారి ఎలా ఉందో, ఈ దారిని ఉదయగిరి కొండకి వెళ్ళిపోవచ్చు. ఇటు చూస్తే గుడి, చూసారు చెట్లు మొత్తం ఉన్నాయి. అక్కడ చిన్న చెట్టు కూడా ఉంటుంది ఆ లోపల, గుడి లోపల చూపిస్తాను రండి. ఇవి వచ్చి మెట్లు చూడండి, చాలా బాగుంటుంది గుడి, ఒకసారి చూడండి. చూసారు కదా, చూపించు చూడండి ఎలా ఉందో. చూసారు కదా మొత్తం ఎలా ఉందో, చాలా నీట్గా ఉంటుంది గుడి. చూద్దాం రండి. చూసారు కదా చూడండి, ఇదంతా తిప్పలాగా ఉన్నది, మొత్తం సదరం చేసి మొత్తం గచ్చులాగా వేసేసారు, బండలు పరిచేసారు ఇక్కడ నాపురాళ్ళు. చూసారు కదా, మొత్తం ఇక్కడ దాకా ఉన్నది, మొత్తం కొట్టేశారు, కొట్టి నీట్గా చేశారు. ఇది చిన్న చెట్టు చూడండి, ఇది ఈ గుడి శిల ఉన్నప్పటి నుంచి చిన్న చెట్టు ఉంది ఇక్కడ. గుడి అంటే కొత్తగా కట్టారు, పాతదేం కాదు. అంటే శిల మాత్రం పాతదేను, బండకి చెక్కుండారు పాతకాలం నేను, అంటే రాజుల కాలం నాటి శిలను, ఇప్పుడు కొత్తగా పెట్టిందేం కాదు. అది కూడా ఇప్పుడు కానొస్తుంది కదా బండ, ఆ బండకే శిలని చెక్కుండారు, నైస్గా డిజైన్ చేస్తున్నారు శిలని, ఆంజనేయ స్వామి శిల. ఇక్కడ ఇంకా చూస్తున్నారు రండి ఎలా ఉంటుందో. చూసారు కదా బెంచ్లో మొత్తం చూడండి, చల్లడానికి అడవి అనుకుంటా పెట్టేస్తున్నారు, ముడుపులు కూడా కడుతున్నారు, ముడుపులు. చూసారు కదా, చాలా చల్లగా ఉంటుంది చెట్టు మాత్రం. మొత్తం బెంచ్లు కూడా వేస్తుంటారు ఇక్కడ కూర్చోడానికి కూడా. చూసారు కదా, అదంతా కూడా వాగు, మామూలుగా వాటర్ వస్తాయి మామూలుగా అయితే, కానీ వాగు, కానీ ఇక్కడ చెట్లు వేసుకో ఉన్నారు. ఈ దారిని కూడా ఉదయగిరి కొండకి వెళ్ళిపోవచ్చు దగ్గరగా, ఎక్కువ దూరం ఏం లేదు, ఒక అర కిలోమీటర్ దూరం అంతే, సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇక్కడ చూశారు కదా, ఇదంతా బలలేను. ఇప్పుడు శిలను చూద్దాం రండి, తాళం వేసుకు వెళ్ళి ఉన్నారు. ఒకసారి ఇప్పుడు శిలను చూడండి, ఇక్కడ తీసుకురా.
చూసారు కదా, లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. అది శిల, ఆంజనేయ స్వామి వారి శిల. జూమ్ చేస్తాను ఒకసారి చూడండి కావాలంటే. బండకాయ శిలని నిర్మించున్నారు. క్లియర్గా చూసారు కదా, కాలు కనిపిస్తుంది కదా, బండకే కాలుని అన్ని చెక్కేస్తున్నారు, శిలని నిర్మించారు చూడండి క్లియర్గా. చూసారు కదా, ఇందాక నేను చూపించాను కదా మీకు బండ, ఆ బండ మొత్తం ఆ బండకే ఉన్న శిల చూడండి. చూసారు కదా, ఇది శ్రీ అభయ ఆంజనేయ స్వామి శిల. తాళం వేసుకెళ్ళి ఉండారు చూడండి. చూడడానికి లొకేషన్ ఇలా ఉంది చూసారు కదా. ఆంజనేయ స్వామిని శ్రీ అభయాంజనేయ స్వామిని పిలుస్తారు. ఇక్కడ తిరునాళ్ళు ఎప్పుడు చేస్తారంటే, అదే జాతర అంటారు కదా, ఎప్పుడు చేస్తారంటే మే నెల టైంలో చేస్తారు. పొంగళ్ళు పెట్టి చాలా గొప్పగా చేస్తారు. అంటే ఇప్పుడు వెంకటపేట చేసేటప్పుడు ఇక్కడ కూడా చేస్తారు సేమ్. వెంకటపేట అంటే ఉదయగిరి నుంచి ఒక 10-15 కిలోమీటర్లు ఉంటుంది దూరము. అక్కడ చేసేటప్పుడు ఆంజనేయ స్వామికి తిరునాళ ఇక్కడ కూడా చేస్తారు. ఆంజనేయ స్వామికి తిరునాళ్ళు చేస్తారు, మామూలుగా ఇక్కడ చేస్తారు. శ్రీ అభయాంజనేయ స్వామిని చేస్తారు. ఇక్కడ ఏం కోరుకున్నా జరుగుతాయి అంట. చూశారు కదా, జనాలు పడుతుంటారు, ముడుపులు కట్టేవాళ్ళు ముడుపులు కట్టుకుంటుంటారు, వాళ్ళ నమ్మకం. కానీ మాకు కోరికలు తీరాయని చెప్తుంటారు చాలామంది. ఇక్కడ మాత్రం మే నెల టైంలో తిరునాళ్ళు చేస్తారు. ఇంకా మామూలు టైం ఎక్కువ ఉండదు. ఏదైనా చేస్తే ఆదివారము లేదా మంగళవారం ఏమన్నా పూజలు చేసామంతే, మామూలు టైం అయితే చేయరు. చూశారు కదా ఇప్పుడు ఎలా ఉందో, ఎవరు లేరు. ఎందుకంటే ఈ గుడి ఉండేది ఉదయగిరి కొండ మీద కాబట్టి ఒక అర కిలోమీటర్ దూరం అంతే ఉదయగిరి కొండకి ఈ ఉండే గుడికి ఎక్కువ తేడా లేదు. చూశారు కదా, ఇక్కడ కూడా శిలలు ఉన్నాయి, చూద్దాం రండి. చూడండి మొత్తం శిలలు ఉన్నాయి చూసారు కదా. మరి ఏం శిలలు మాకు కూడా తెలియదు. తీసుకురా, ఇటు లోపలికి వస్తుంది చూడు, కండకి బొట్లు పెట్టినారు చూడు. చూశారు కదా, చూడండి చూశారు కదా. ఈ సైడ్ కూడా ఇంకో తాళం వేస్తుంటారు, ఇటు తీసుకురా చూడండి. ఇక్కడ కూడా తాళం వేస్తుంటారు, ఈ సైడ్ ఒక తాళము చూశారు కదా, ఈ సైడ్ ఒక తాళం వేస్తుంటారు. ఈ సైడు ఒక తాళం ఉంది. మొత్తం 3 గేట్లు అనుకుంటా చూడండి. చూసారు కదా, ఇక్కడ ఒక తాళము, అంటే 3 గేట్లు ఏమో నాకు తెలిసి. ఇటు నుంచి కూడా వెళ్తారేమో తెలీదు. మూడు పక్కల గేట్లు తాళాలు వేస్తుంటారు. ఇటు చూద్దాం ఒకసారి లొకేషను. చూసారు కదా మొత్తం లొకేషన్ ఎంత బాగుందో చూడండి. మొత్తం బండ్లేను తీసుకురా.
చూసారు కదా, మొత్తం బండలేను చూడండి, బండలు. ఇక్కడ తొట్టులాగా ఇది ఉంది, చూద్దామండి. చూసారు కదా, తొట్టి అనుకుంటా ఇది నాకు తెలిసి. ఉంది మొత్తం చెత్త ఉంది. పండుగ టైంలో అంటే క్లీన్ చేస్తారేమో, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి ఏం చేయలేదు. మొత్తం ఈత చెట్లు మండలేమో పెట్టినట్టుకుంటారు, ఈత చెట్టు అనుకుంటా, లేదా టెంకాయ చెట్టు పెట్టుంటారు మండలు పండ్లకి. చూసారు కదా, మన మామూలుగా మే నెల టైంలో వస్తారు, ఒక రోజు 2 రోజులు చేస్తారు తిరునాళ్ళు. ఆ టైంలో వచ్చి పొంగల్ అన్నీ పొంగిస్తారు. కావాలంటే చూడండి మీరు, ఇక్కడ పొయ్యిలు పెట్టున్నారు చూడండి. చూసారు కదా, మొత్తం పొయ్యిలు పెట్టున్నారు. అండ్ ఇంకా చాలా పొయ్యిలు పెట్టుంటారు వరుసగా, అన్నీ తీసేసినట్టుకున్నారు. 1-2 పొయ్యిలు ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి ఇటు వచ్చి గుడిని చూద్దాం. ఇటురా చూసారు కదా, ఈ చెట్టు కొత్తగా వేసినట్టు అనుకుంటా చెట్టు అన్ని ఇవన్నీ కొత్తగా వేసిన చెట్లు, ఇవన్నీ కొత్తగా వేసిన చెట్లు. ఇటు చూడండి నిమ్మ చెట్టు చూడండి, నిమ్మ చెట్టు చూసారు కదా, బాగా చూపించండి నిమ్మ చెట్టు. ఇట్రా ఇటు వచ్చి గుడి ఉంది, మొత్తం గుడి చూసే అంత చూపించు. చూసారు కదా, మొత్తం గుడి ఇలా ఉంటుంది. గుడి చిన్న చెట్టు చిన్న చెట్టు చూడండి ఒకసారి క్లియర్గా చూడండి. చూశారు కదా, ఇది అభయాంజనేయ స్వామి గుడి. ఇప్పుడు ఒకసారి అడదాకా వెళ్ళి కూడా చూద్దాం ఈ సైడ్ ఏముందో. నాకు తెలిసి కాలువే అది, ఇంతకుముందు నేను చూశాను ఒకసారి, మీరు కూడా చూసారు. చూశారు కదా వాళ్ళు ఎలా పెట్టుకుంటారు కట్టలాగా. చూశారు కదా, ఈ దారిని ఉదయకొండకి వెళ్ళిపోవచ్చు. చూశారు కదా, ఇటు పైన ఎక్కి ఇటు మీద వెళ్ళిపోతే ఉదయకొండకి వెళ్ళిపోవచ్చు. కావాలి చూడండి కొండ ఉంది, వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇటు చూద్దాం రండి. ఇది మామూలుగా వాగేను, వాటర్ వచ్చే వాగేను. చూశారు కదా, రండి క్లియర్ చూద్దరు రా తీసుకురా. చూసారు కదా బండ్లు ఎలా ఉన్నాయో చూసారు కదా, మన డామ్లా కట్టుంటారు. వాటర్ వచ్చే వాగేను, కాకపోతే బ్రిడ్జిలా కట్టారు. ఇక్కడ ఒక బ్రిడ్జి, ఆడ ఒక బ్రిడ్జి కట్టారు. లేకపోతే మొత్తం వాగు, వాటర్ వస్తుంది వాగులోకి. ఇక్కడ గుడి ఉంది కాబట్టి ఇక్కడ బ్రిడ్జిలా కట్టారు. చాలా వరకు ఆగుద్ది, వాటర్ ఎక్కువ రాకుండా గుడిలోకి. చూసారు కదా, ఈ సైడ్ కూడా చూడండి మొత్తం బండలేను. ఇంకా చూసుకుంటూ వెళ్దాం గుడిని. రావచ్చు. చూసారు కదా, ఈ దారిని వెళ్ళొచ్చు. చూసారు కదా, ఈ దారిన ఉదయకొండకి వెళ్ళొచ్చు. చూడండి ఒకసారి కావాలంటే. చూసారు కదా, ఈ దారిని వెళ్ళిపోవచ్చు.
చూడండి ఈ దారిన ఉదయగిరి కొండకి వెళ్ళచ్చు. కొండ చూపించు ఒకసారి. ఉదయగిరి కొండ కూడా వెళ్ళిపోవచ్చు, దగ్గర కాబట్టి ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఒక అర కిలోమీటర్ ఉంటుంది అంతే ఉదయగిరి కొండ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఈ దారిన చూపించు, చూడండి బాగు ఎలా ఉందో. అది వచ్చి కోసుకొండ ఇట్రా, అది వచ్చి కోసుకొండ చూడండి ఒకసారి క్లియర్గా చూడండి కోసుకొండ ఎలా కనిపిస్తుందో. ఇప్పుడైతే ఇంకా గుడి కాడికి వెళ్ళిపోదాం అండి. ఇక్కడ ఎక్కువ అడవి చెట్లు ఉన్నాయి అనుకుంటా, దాని చెట్లు ఎక్కువ ఉన్నాయి. ఇది కూడా అడవి అనుకుంటా నాకు తెలిసి. చూడండి ఇప్పుడు క్లియర్గా చూడండి గుడిని. చూసారు కదా గుడి ఎలా కనిపిస్తుందో చూడండి. ఇది ఏ కొత్తగా నాటిన చెట్లు, ఇటు ఇటు ఇవన్నీ నాటిన చెట్లు. ఇవైతే ఈ చెట్లు కానీ ఈ చెట్లు కానీ ఇవి నాటినట్టు. అక్కడ కూడా ఒక పంది లాగేశారు చూసారు కదా. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు ప్రశాంతంగా చల్లగా ఉంటుంది. ఇక్కడ గుడి ఉందంటే పక్కన చిన్న చెట్టు ఉంది. నాకు తెలిసి మామిడి చెట్లు కూడా ఉండే ఉంటాయి, కొట్టేసి ఉంటారు చెట్లని. చిన్న చెట్టుతో వదిలేశారు, చిన్న చెట్టు ఉంది గుర్తుగా ఉంది. ఎందుకంటే నేను ఏ విధంగా చెప్తుంటాను, గుడి ఉంటే అక్కడ మామిడి చెట్టు, చిన్న చెట్టు, మర్రి చెట్టు ఉంటుందని. చూశారు కదా, ఇక్కడ చిన్న చెట్టు అయితే ఉంది, పక్కన ఆంజనేయ స్వామి వారి శిల కూడా ఉంది. ఈ గుడిని వచ్చి శ్రీ అభయ ఆంజనేయ స్వామి అని పిలుస్తారు. ఎవరైనా రావాలనుకుంటే మే నెల టైంలో కానీ వస్తే ఇక్కడ తిరునాళ్ళ బలి చేస్తారు, అంటే జాతర చాలా గొప్పగా చేస్తారు. అప్పుడు అందరూ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మామూలుగా అయితే ఎక్కువ మంది రారు, వస్తే ఆదివారం లేదా మంగళవారం వస్తారు, మామూలు టైంలో రారు. ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఉదయగిరి కొండకి ఒక అర కిలోమీటర్ ముందే ఉంటుంది. ఉదయగిరి నుంచి బయలుదేరితే ఉదయగిరి కొండకి ఒక అర కిలోమీటర్ ముందే వస్తుంది. చూశారు కదా, ఇది శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడి. Okay friends, bye.